హాయ్ అండి, నేను మీ Padma. Welcome to Vanamas Kitchen. ఈరోజు మన కిచెన్లో నోటికి ఏదన్నా పుల్లగా కమ్మగా తినాలనిపిస్తే ఇలా గోంగూర పచ్చిశనగపప్పుతోటి పులుసు కూరని చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ పద్ధతిలో పులుసు కూర చేసుకున్నారనుకోండి, ఒక ప్లేట్ అన్నం అయితే కమ్మగా అలా తినేసేయచ్చు, అంత రుచిగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా టేస్టీ గోంగూర పులుసు కూరని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక 3/4 కప్పు వరకు పచ్చిశనగపప్పును తీసుకొని తగినన్ని నీళ్లు పోసి ఖచ్చితంగా ఒక 10 నిమిషాల పాటు నాననివ్వాలి. ఈలోపు ఒలిచిపెట్టుకున్న గోంగూరని శుభ్రంగా కడిగి తీసుకుందాము. ఇక్కడ నేను ఒక 2 కట్ల గోంగూర తీసుకున్నాను. ఆ క్వాంటిటీకి తగ్గట్టు మీకు మెజర్మెంట్స్ అనేవి చూపిస్తానండి. కాడలు ఏమన్నా ఉంటే తీసేసుకొని గోంగూర అనేది కాస్త లేతగా ఉండేటట్లు చూసుకొని తీసుకోండి. లేత గోంగూర అయితే ఉడికితే మనకి మీగడాల తయారైపోతుందండి కర్రీ అనేది. అదే ముదురు కూర అయితే తొక్కలు తొక్కలుగా ఉంటుంది. అందుకోసమని గోంగూరని చూసుకునేటప్పుడే మంచి గోంగూర చూసి తీసుకోవాలి. ఇప్పుడు గోంగూర మొత్తాన్ని ఇసుక లేకుండా 1-2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్న తర్వాత ఇలాంటి కుండుంటే కుండ, లేకపోతే కొంచెం స్టీల్ గిన్నెలు వాడుకోండి. పులుసు కూరలు కాబట్టి సిల్వర్ గిన్నెలు అంత ఆరోగ్యానికి మంచిది కాదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుండ పెట్టుకొని దీనిలోకి ఒక టీ గ్లాస్ వరకే నీళ్లు వేసుకుందామండి. మరి ఎక్కువ వేయకూడదు. గోంగూరలో ఆల్రెడీ నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్లు ఈ నీళ్లు సరిపోతాయి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఈ మూతని కంప్లీట్గా క్లోజ్ చేయకుండా ఇలా కాస్త గ్యాప్ ఉన్నట్టు క్లోజ్ చేశారనుకోండి, పొంగకుండా నీట్గా ఉడుకుతుంది మనకి గోంగూర అనేది. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 5 నిమిషాల పాటు ఉడికిస్తే లేత గోంగూర కాబట్టి ఉడికిపోయి ఉంటుందండి. ఒకసారి చెక్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, గోంగూర అనేది మనకి చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలోకి తగినన్ని పచ్చిమిర్చిని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక 10 కాయల వరకు చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నానండి, కారం తక్కువ ఉన్నవి. అలానే ఒక 4 లేక 5 టమాటాలను వేసుకుందాము. ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్తానండి. గోంగూర పులుపు కదా, టమాటాలు ఎక్కువ వేస్తే పులుపు అనుకుంటారు చాలామంది. కానీ టమాటాలు వేయటం వల్ల తీపిదనం వస్తుంది కానీ పులుపు అనేది రాదండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ ముక్కను కూడా సన్నగా కట్ చేసి వేసుకొని ఇప్పుడు నానబెట్టి ఉన్న పచ్చిశనగపప్పు కూడా వేసుకుందాము. మనం పులుపు తగ్గించడానికి ఎప్పుడైనా టమాటా గ్రేవీని కూడా వాడుకోవచ్చండి. చేపల పులుసు పుల్లగా ఉందనుకోండి, టమాటా ప్యూరీని వేసుకున్నా కూడా పులుపు తగ్గించవచ్చు. ఈ టిప్ అనేది ప్రతి ఒక్కరికి చాలా బెనిఫిట్ అవుతుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా ఒక టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుందాము. జీలకర్ర ఈ టైంలో వేయటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి పులుసు కూరకి. ఇప్పుడు మూతని క్లోజ్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించాక ఒకసారి చూసుకుందాము. అన్నీ ఒకసారి ఉడికేయలేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. మనం వేసిన పచ్చిశనగపప్పు అదేవిధంగా టమాటాలు ఉడికితే చాలండి. టమాటా అనేది బాగా సాఫ్ట్గా ఉడికిపోయింది. పచ్చిశనగపప్పు చూద్దాము. పచ్చిశనగపప్పు మరీ మెత్తగా ఉడకక్కర్లేదండి. ఇలా కొంచెం నలిపితే నలిగేటట్లు ఉడికితే చాలు. ఇంతకంటే ఎక్కువ ఉడికిన టేస్ట్ అనేది అంత బాగోదు, పప్పులాగా కలిసిపోతుంది గోంగూరలో.
ఇప్పుడు గోంగూరలో ఎక్కువ నీళ్లు కానీ ఉన్నాయనుకోండి, కొంచెం సపరేట్గా పక్కన ఉంచుకొని ఆ తర్వాత గోంగూర ఎనుపుకోవాలి. కానీ మనం వేసుకున్న పద్ధతిలో నీళ్ళు అనేవి మనకి ఇక్కడ కరెక్ట్గా సరిపోయాయి. ఎటువంటి నీళ్లు పక్కన సపరేట్గా వంచనక్కర్లేదు. ఇప్పుడు ఈ గోంగూరని బాగా ఎనిపేసుకుందాము. పచ్చిశనగపప్పు మరి ఎక్కువ ఉడికిందనుకోండి, పప్పులాగా దీనిలో ఎనిపేటప్పుడు కలిసిపోతుంది. అందుకోసమని ఇందాక నేను చూపించినట్లుగానే పచ్చిశనగపప్పు అనేది ఉడకాలి. ఇక్కడ గోంగూర కూడా మనకి లేతది కాబట్టి మీగడిలాగా మెత్తగా ఎనిగిపోయిందండి. ఇప్పుడు ఉప్పు సరిపడినంత వేసుకొని ఒకసారి బాగా ఎనిపేసుకుందాము. ఇప్పుడే కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా బాగా వెనిపేసుకున్న గోంగూరని పక్కనుంచుకొని దీనిలోకి పోపును రెడీ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పోపుకు బాండి పెట్టుకొని దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు వేసి మంచి సువాసన వచ్చేలాగా వేయించుకోవాలి. ఇక్కడ నేను గానుగాయలు వాడుతున్నానండి, అది మనకి ఇలా నురుగు వచ్చేస్తుంది. గానుగాయలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు పోపు మొత్తం ఇలా వేగిన తర్వాత దీనిలోకి 5-6 చిన్నుల రెబ్బలను వేసుకొని అదేవిధంగా ఒక ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం కరివేపాకు వేసేస్తే ఆ వేడికే ఇది వేగిపోతుంది. ఇలా వేగిన పోపుని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోంగూరలోకి యాడ్ చేసుకుందాము. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీర తరుగు చల్లేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఇంతేనండి, ఎంతో టేస్టీగా నోటికి పుల్లపుల్లగా కమ్మగా ఉండే గోంగూర పులుసు కూర రెడీ అయిపోయింది. ఇక వేడివేడి అన్నంలో కాస్త గోంగూర పులుసు కూర వేసుకొని వడ్డించుకొని తింటూ ఉంటే ఆహా అనిపించాల్సిందేనండి. అంత కమ్మగా అంత రుచిగా ఉంటుంది. నచ్చిందా అండి ప్రాసెస్ వీడియో? నచ్చితే మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.